అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి తయారు చేసిన 500 రూపాయల విలువ గల నకిలీ నోట్లు మార్కెట్లోకి ప్రవేశించినట్లు కేంద్ర హోంశాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ విషయాన్ని ప్రజలు గమనించి జాగ్రత్తగా ఉండాలని సూచించింది. దీనికి సంబంధించి సమాచారం Directorate of Revenue Intelligence, Financial Intelligence Unit, కేంద్ర దర్యాప్తు సంస్థ, జాతీయ దర్యాప్తు సంస్థ, మార్కెట్ నియంత్రణ సంస్థ సెబీతో కూడా పంచుకున్నట్లు వెల్లడించారు. ఈ నకిలీ నోట్ల ముద్రణ, వాటి నాణ్యత అసలైన నోట్లను తలపించేలా ఉన్నాయని అధికారులు స్పష్టం చేశారు. వాటిని గుర్తించడం సులభం కాదని, చాలా క్లిష్టంగా మారిందని పేర్కొన్నారు. కాకపోతే ఈ నోట్లలో ఒక చిన్న స్పెల్లింగ్ తప్పు ఉందని, దీనిని గుర్తించడంలో అదే కీలకమని పేర్కొంది. Reserve bank of India అనే దానిలో రిజర్వ్ పదంలో ఈ బదులు ఏ పడినట్లు వెల్లడించింది. ఈ చిన్న తప్పును గుర్తించారంటే ఆ నోటును నిశితంగా పరీక్షించాల్సి ఉంటుంది. ఇలాంటి నకిలీ నోట్లు అత్యంత ప్రమాదకరమని వెల్లడించింది.